గారేమో మంచోడే మంచోడే నేను సపోర్ట్ చేస్తున్నాను, జనం అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, అతన్ని బయటికి తీసుకురమ్మని అని లాయర్ గారు ఇవాళ ఒక మీడియా ముందు మాట్లాడటం జరిగింది. దాని గురించి ఏమంటారు సార్ మీరు?
అందరికీ నమస్కారం. This is Vizag Satya. iBomma Ravi గారిది వైజాగ్ మా ఊరే. ఆయన చేసిన తప్పే, పైరసీ అనేది చేయడం తప్పే. సో అలా చేయడం వల్ల ఒక వంద మంది నిర్మాతలు నష్టపోతున్నారు. ఓకే, కానీ ఆంధ్రాలో ఆరు కోట్ల మంది ఉన్నారు, తెలంగాణలో నాలుగు కోట్ల మంది, ఐదు కోట్ల మంది ఉన్నారు. ఓవరాల్గా ఒక పది పదకొండు కోట్ల ప్రజలైతే మాత్రం లాభపడుతున్నారు అనుకుంటున్నాం. ఈరోజు సినిమా అనేది ఒక సామాన్యుడు, కామన్ మ్యాన్కి అందుబాటులో లేదు. ఇప్పుడు నేను సినిమాకి వెళ్ళాలంటే నేను వెళ్తాను ప్రసాద్ మల్టీప్లెక్స్కి, రెండు వేలు ఖర్చు పెడతాను ట్రాన్స్పోర్టేషన్కి. అక్కడ టికెట్ టికెటే వెయ్యి పైన ఉంటుంది, వెయ్యి పదిహేను వందలు మీకు తెలుసు. పాప్కార్న్కి ఒక ఐదు వందలు, కూల్ డ్రింక్ ఒక రెండు మూడు వందలు, ఎంత అవుతుంది? సామాన్య ప్రజలు చూడగలరా? ఒక ఆరుగురు ఉన్నారనుకోండి, ఒక భర్త, ఒక భార్య, నలుగురు పిల్లలు, ఆరుగురికి ఎంత అవుతుంది? దగ్గర దగ్గర పదిహేను వేలు అవుతుంది. సో వాళ్ళందరిని దృష్టిలో పెట్టుకొని సామాన్యుడికి సినిమా అందుబాటులో రావాలని ఆయన చేశాడు. ఆయన ఏం ఆస్తులు సంపాదించుకునేవి లేదు. వైజాగ్లో వాళ్ళు ఇల్లు చూశారు, కూకట్పల్లి ఎక్కడో చిన్న ప్లాట్ ఉంది, ఆయన ఏమి లక్షల కోట్లు సంపాదించుకోలేదు. సో అది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. నాకైతే ఠాగూర్ మూవీలో చిరంజీవి గారే గుర్తొచ్చారు, ఆయన కూడా ఇదే పనులు చేస్తాడు అందులో.
మరి ప్రొడ్యూసర్ కూడా బయట నుంచి అప్పులు తెచ్చుకొస్తారు సార్.
చట్ట వ్యతిరేకం అయినా కానీ ప్రజలకి ఏదైతే ఉపయోగకరమో అది చేసి పెట్టాడు చిరంజీవి గారు ఆ సినిమాలో, మెగాస్టార్ చిరంజీవి గారు. ఈయన కూడా అది చేసి పెట్టాడు. ఎనీవే, మనం ఒక చట్ట ప్రకారం చూస్తే ఇది రాంగ్ కాబట్టి ఆయన్ని శిక్షించమని, జైల్లో వేయమని నేను మాట్లాడుతున్నాను. కానీ చాలామంది ఎన్కౌంటర్ చేయాలి అంటున్నారు. మీ వంద మంది కోసం ఎన్కౌంటర్ ఎందుకు చేయాలి ఆయన్ని? అంతే కదా. శిక్ష పైరసీ అనేది ఆయన ఒక మూవీని హ్యాక్, మూవీస్ని హ్యాక్ చేసి ఆ వెబ్సైట్లో పెట్టాడు, ibomma అనే వెబ్సైట్లో. తప్పే, ఆయనకి జైల్లో పెట్టాడు, అంతేగాని చంపడం అనేది నేనైతే ఒప్పుకోనండి. Next question.
మరి ప్రొడ్యూసర్ కూడా నేను కోట్లు బయట తెచ్చి పెడతారు కదా, మరి మరి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా.
నేను అందుకే శిక్ష వేయమని చెప్తున్నాను. ప్రొడ్యూసర్ కూడా అప్పులు తీసుకొచ్చి సినిమా మీద వంద కోట్లు, యాభై కోట్లు, రెండు వందల కోట్లు పెడుతున్నారు. అది తప్పే కాదని నేను అనలేదు. మరి సినిమా వాళ్ళు కూడా కొన్ని పైరసీలు చేస్తున్నారు, మీరు గమనించారా? హాలీవుడ్ నుంచి మొత్తం అన్ని కాపీ కొట్టేస్తున్నారు.
అవునవును.
వాళ్ళు ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెడతారు, వేల కోట్లు ఖర్చు పెడతారు. అది కూడా పైరసీ కదా. మరి వీళ్ళని కూడా వేయాలి కదా లోపల. తప్పు చేసిన తప్పు తప్పే.
రాజమౌళి గారు చేసేది కూడా పైరసీయే కదా.
అదే అంటున్నా నేను. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు ఎందుకు కానీ ఆయన ఎన్ని కాపీ కొట్టడం లేదు, అది పైరసీయే కాదంటారా?
సార్? ఇది ఇది కూడా నిజమేనా సార్?
ప్రతిదీ పైరసీయే,
పెద్ద పెద్ద సినిమా హాళ్ళు అన్నీ డైరెక్టర్లకి, నిర్మాతలకి, సినిమా హీరోలకే ఉండయి అని అంటున్నారు, నిజమేనా సార్?
అది అందరికీ తెలిసిందే కదా. హీరోలు కోట్లలో తీసుకుంటున్నారు, మాలాంటి ఆర్టిస్టులకు ఎంత ఇస్తున్నారు? ఐదు వేలు, మహా అయితే పదివేలు ఇస్తున్నారు.
అంటే సినిమా హాళ్ళు కూడా వాళ్ళ కిందే ఉండయా అని.
నేను కూడా నేను కూడా పది సినిమా అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. ఎప్పుడో పేరు వచ్చింది కదా, ఆ నలుగురు చేతుల్లో ఉంది మొత్తం టాలీవుడ్ అని చెప్పేసి. సో హీరోలు కూడాను ఈ సందర్భం అసలు ఈ పైరసీ వచ్చిందే హీరోల వల్ల. ఎందుకంటే వాళ్ళు రెమ్యూనరేషన్లు ఎక్కడో కోట్లలో పెట్టేస్తున్నారు, వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టడం వల్ల ఈ టికెట్ రేట్ వంద ఉంది ఎక్కడికి వెళ్ళింది, వెయ్యికి పదిహేను వందలకి వెళ్ళింది. సో ముందు హీరోలు తగ్గించుకోవాలి రెమ్యూనరేషన్, ఐబొమ్మ రవికి అయితే నేనైతే సపోర్ట్ ఇస్తున్నానండి. ఎందుకంటే ఆయన ప్రజలకు తప్పే కానీ ప్రజల కోసం మంచి చేశాడు కాబట్టి దయచేసి ఆయన కొంచెం ఏదో శిక్ష వేసి వదిలేయాలని నేను ఆంధ్ర గవర్నమెంట్ని, తెలంగాణ గవర్నమెంట్ అయితే కోరుకుంటున్నాను.
అసలు ఇప్పుడు భారత పౌరసత్వం లేదు కాబట్టి ఇక్కడ అరెస్ట్ చేయడానికి లేదంట కదా.
ఎన్కౌంటర్లు గింటర్లు కౌంటర్లు ఏం చేయొద్దని మా మనవి చేసుకుంటున్నాను. రిక్వెస్ట్ అంతే, తప్పే అయింది కానీ తప్పే కానీ ఇంకా ఎన్కౌంటర్లు అట్లాంటివి
భా.
మరి ఒకవేళ ఇదంతా ఆగుదంటారా పైరసీ అంతా?
పెట్టుకోవద్దు. పైరసీ నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. మీకు గుర్తుంది ఒక్కడు మూవీ మహేష్ బాబు గారిది, అప్పుడు కూడా ఇలాగే పైరసీ అయితే మహేష్ బాబు గారు వరంగల్ వెళ్ళి ఆ సీడీల షాప్లోకి వెళ్ళి ఆ సీడీ షాప్ వాడిని పట్టుకొని వాడిని లోపల వేస్తారు. పైరసీకి we are all opposite, we are all against piracy. కాకపోతే అంత పెద్ద తప్పు అయితే ఆయన ఏం చేయలేదు, ప్రజలకు మేలే చేసిండు కదా. నేనేమే తప్పు, నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా చెప్తున్నాను. అండ్ జైల్లో వేసి శిక్ష వేయండి అని నేనైతే కోరుతున్నాను.
Okay sir, thank you.
Thank you.